మీకు ఒక విషయం చూపి తెలుసుకున్నా. ఇది రెండు వేల రెండు సంవత్సరంలో గండిపేటలో మీరు ఏదైతే ఓఆర్ఆర్ నార్సింగ్ రింగ్ రోడ్ ఉంటుందో, ఇది రెండు వేల ఒకటి సంవత్సరం యొక్క శాటిలైట్ పిక్చర్. ఇది మీకు మూసీ నది క్లియర్గా కనిపిస్తున్నది, ఎటువంటి ప్రాజెక్ట్ లేదు. ఇది ఈరోజు మూసీ మీద జరుగుతున్న వంటి ఒక్కటే ఒక దానికి ఉదాహరణ, ఆదిత్య కన్స్ట్రక్షన్స్ వాళ్ళు కడుతున్న వంటి ప్రాజెక్ట్ ఇది. ఇది మీరు బాగా గమనించాలా. ఇది ఎట్లున్నది అప్పుడు, ఇప్పుడు ఇది ఎట్లున్నది. పట్టుకోండి సతీష్, కొంచెం ఒకసారి పట్టుకోండి. ఇది నిన్న హైదర్షాగోట్ విలేజ్లో దీనికి మార్కింగ్ ఇచ్చిపోవడం జరిగింది. మధ్యతరగతి కుటుంబాలు ఉంటున్న వంటి కాలనీలకి దీనికి మార్కింగ్ ఇచ్చిపోవడం జరిగింది. దీనికి దీనికి తేడా చెప్పనా? దీంట్లో ఉన్న ప్రజలు పెద్దల చేతులు ఎవరిది తడపలేకపోయినరు, తడపలేదు. దీంట్లో మాత్రం ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి చేతులు తడిపినరు. నేను ఇది ఇమీడియట్గా చెప్పగానే ఇది మీ ప్రభుత్వంలోనే కదా పర్మిషన్ వచ్చింది, మళ్ళీ అప్పుడు మీరేం చేసిరని అడుగుతారు. ఇది రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ముమ్మాటికి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలోనే పర్మిషన్ వస్తే దీని పర్మిషన్ మళ్ళీ అబియన్స్లో పెట్టడం జరిగింది. మా అధికారం పోకముందే దీని అబియన్స్లో పెడితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికి మళ్ళీ పర్మిషన్స్ ఇచ్చి కట్టుకోమని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు దీనికి. దీంట్లో కూడా పెద్ద స్టోరీ ఉన్నది. తెలంగాణ రాష్ట్రానికి దరిద్రం ఏంటంటే ఒక ఆస్థాన బ్రోకర్ ఏర్పడిండు ఒకడు. ఆ ఆస్థాన బ్రోకరు ప్రతి రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల కలెక్షన్ తప్ప వేరే పని లేదు. దాని గురించి నేను మళ్ళీ చెప్తా. సో ఇట్లాంటి ప్రాజెక్టులు అన్నీ కూడా సంపూర్ణంగా రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు సంపూర్ణంగా ఆపాలా? ఆపని పక్షంలో మీరు అనుకోవచ్చు, ఇదేముందిలే ప్రెస్ మీట్లు పెట్టి పోతున్నారు మాకేముందని. ఎవరైతే దీని రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ నడుపుతున్నారో లేదా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ పెద్దలు దీంట్లో చేయి తడిపించుకున్నారో వాళ్ళు అనుకోవచ్చు ఏముంది లేదు దీంట్లో ప్రెస్ మీట్ పెట్టి పోతారని. నేను ప్రెస్ మీట్ పెట్టి పోను. మా పార్టీ నాయకత్వం దగ్గర నేను సంపూర్ణంగా పర్మిషన్ తీసుకున్నా. మూసీ బాధితులు ఎవరినైతే చిన్న చితక వాళ్ళని, మధ్యతరగతి కుటుంబాలను మీరు ఈరోజు నోటీసులు ఇచ్చో మార్కింగ్లు ఇచ్చో మీరు ఇబ్బంది పెడుతున్నారో, వేలాదిగా వందలాదిగా కాదు, మూసీలో పరివాహక ప్రాంతంలో మీరు చేస్తున్నటువంటి ఈ అరాచకం బాధితులు ఎవరైతే ఉంటారో వేలాదిగా ఈ యొక్క రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల ముందర పోయి ధర్నా చేస్తామని చెప్తున్నా.